Hey everyone, welcome to our channel. So నేను ఇవాళ పల్లీ చట్నీ చూపించబోతున్నా. అండ్ దీనికి కాంబినేషన్గా దోసపిండితో పునుగులు అయితే వేసా. చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా వచ్చాయి. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అండ్ దీనికోసం ఏంటంటే ఒక బాండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగా పల్లీలు అయితే వేయించుకుందాం. మా సైడ్ వీటిని బుడ్డలు అంటాం, వేరుశనగ పప్పు అని కూడా అంటాం అనమాట. సో ఇవి ఒక కప్ దాకా తీసుకున్నా. అండ్ ఇవి కొంచెం కలర్ మారైన కొంచెం ఇవి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ వీటికి ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక చిన్న టమోటో, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం చింతపండు అండ్ ఒక చిన్న ఆనియన్ కూడా. సో ఇవన్నీ ఒకదాని వెనుక ఒకటి యాడ్ చేసుకొని మనకి టమోటా ఏంటంటే మెత్తబడుతుంది కదా, సో దాంట్లో వాటర్ రిలీజ్ అవుతుంది. సో అంతవరకు జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు మీకు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అండ్ ఇవన్నీ ఒకదాని తర్వాత మనం యాడ్ చేసుకున్నాం కదా, సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే సాల్ట్ వేయండి. ముందుగా సాల్ట్ వేయడం వల్ల ఇవి అన్నీ కూడా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అండ్ అలాగే ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, సో ఇప్పుడు కొంచెం దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకుందాం, కొంచెం కలర్ రావడానికి చట్నీ అనేది. సో అంతే. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సర్లోకి ఈ మిశ్రమం మొత్తం కూడా మిక్సర్లో యాడ్ చేసుకొని బరక బరకగానే గ్రైండ్ చేయండి. అంటే వాటర్ వేయొద్దు ఫస్టే, ఒక టూ రౌండ్స్ అలా తిప్పుకున్న తర్వాత వాటర్ వేసి చట్నీ కూడా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇంకో పక్క ఒక బాండీలో పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోండి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఆవాలు, మినప్పప్పు అనమాట. సో పోపు ప్రిపేర్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని యాడ్ చేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఈ చట్నీ కాంబినేషన్లో మీకు దోశ, ఇడ్లీ ఏది ఇష్టమో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.